ప్రభు పేరట హల్లెలూయా. Praise the Lord.
Check check check.
కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఈ దిన ఆరాధనను ప్రారంభం చేసుకుందాం.
బాబు మైక్.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయన్ని స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. అందరం లేచి నిల్చొని పితృపుత్ర శుద్ధాత్ములై మేళ్ళనిచ్చి దేవుని పాడుకుందాం. అందరం లేచి నిల్చొని. పుత్ర శుద్ధాత్మాలై
మేలన్నీచు దేవుని స్తుతించు సర్వ లోకమా. స్తుతించు న్యామా. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, పరమందు ఆసీనుడైన పరమ తండ్రి, గొప్ప దేవ, తీర్పరివైన దేవ, న్యాయాధికారివైన దేవ, నాయనా ఆరాధనకు యోగ్యుడివైన తండ్రివి, నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. కృపగల దేవుడవు, దయగల దేవుడవు, జాలి కనికరించు దేవుడవు, కాపాడు దేవుడవు, కునుకోవు నిద్రపోవు దేవా, నువ్వు మమ్మల్ని కనికరించి కాపాడి నడిపిస్తున్న దేవుడవు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లును ప్రభువా, నీకే ప్రభువా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే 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 మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాం. ఈ ఆరాధన క్రమాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, జయకరంగా నైనా మీ మహిమ కొరకే జరిగించుకుంటున్నందుకు వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల మొదటి ఆరాధనను ప్రభువా తెలుగు సంఘంలో మేము కలిగి ఉండటానికి మాకు అందరికీ అనుగ్రహించినటువంటి మా భాగ్యం కొరకు నీకు స్తుతులు ప్రభువా, స్తుతులు నాయన. దేవా, నువ్వు చేసిన మేళ్లకై వందనాలు. గత వారం అంతటిలో మమ్మల్ని ఎంతగానో దీవించి, రక్షించి, సంరక్షించి, కాపాడి ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశీర్వాద కార్యాలు మా కొరకు మా జీవితాల్లో చేసిన దేవా నీకు వందనాలు, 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 వందనాలు. కృతజ్ఞత పూర్వకంగా నీ సన్నిధికి రమ్మని నువ్వు కోరుతూ ఉన్నావు ప్రభువా. దేవా, నీ హృదయాన్ని మాత్రమే అడుగుతున్నావు తండ్రి. మా హృదయం నీకు దూరంగా ఉంచి మేము ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాం నాయన, నిన్ను ఆరాధిస్తున్నాం. కానీ ప్రభువా, నిన్ను నిజంగా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించలేని అనుభవం కలిగినటువంటి వారంగా ఉన్నాం. మమ్మల్ని కరుణించండి, కనికరించండి, క్షమించండి ప్రభువా. మా ఆరాధనను, మా అర్పణ అంగీకరించండి. దిన ఆరాధన ద్వారా మీ నామానికి మహిమ కలుగులాగన, మీ నామానికి ఘనత కలుగులాగన సహాయం చేయండి.
రావాల్సిన మా ప్రియులు త్వరగా నడిపించండి. సమయాన్ని గుర్తించి ప్రభా త్వరగా రాగలిగినట్లుగా వారి హృదయాల్లో ప్రేరేపణ కలుగు చేయండి. దేవ మంచి వాతావరణం ఇచ్చేందుకు వందనాలు ప్రభా. మంచి పరిస్థితులు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. దేవా ఈ కార్యమును దేవా నీవే జరిగిస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ సన్నిధిని మేము అనుభవించుటకు మీ కృప చూపుతున్నందుకు వందనాలు ప్రభా. మీ సన్నిధి కాంతిని మా అందరిపై ప్రకాశింపచేస్తున్నందుకు వందనాలు ప్రభా. దేవా నీకే మహిమ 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 చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. సర్వ సృష్టికర్త నీకు వందనాలు నాయన. సజీవుడు అయిన దేవా నీకు వందనాలు నాయన. నిత్యుడైన ప్రభువా నీకు వందనాలు. నిందారహితుడు అయిన దేవా నీకు వందనాలు. దేవాది దేవుడవు, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడు ప్రభా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈ సమయంలో ప్రభా మమ్మల్ని దీవించి అనుగ్రహించినందుకు వందనాలు. ఈ పరిచర్యను ఆశీర్వదించండి దేవా. నీ మాట్లాడిన నీ సేవకుని నీ యొక్క పిల్లలు నిశ్శబ్దంగా ఉండాలి అమ్మా, పిల్లలు నిశ్శబ్దంగా ఉండాలి. అందరము బైబిల్ తీసి 28వ సంకీర్తన ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందాం. Responsive Psalm number 28, 28వ దావీదు సంకీర్తన 1 నుంచి 8 వరకు ఉన్నటువంటి చరణాలు చదువుకుందాం ఉత్తర ప్రత్యుత్తరములుగా. 28వ సంకీర్తన. నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నువ్వు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును.
నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించు.
భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన హృదయంలో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము. వారికి తగిన ప్రతిఫలమిమ్ము.
యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించినాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మకించెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. అందరము ప్రజలకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి దుర్గము.
యెహోవా తన ప్రజలకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము.
నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
దేవుడు తన వాక్యం మన ఇంట్లో దీవించును గాక. ఈ సమయంలో అందరము లేచి నిల్చున్నట్లయితే ఈరోజు సండే స్కూల్ చిల్డ్రన్తో కోయర్ 20వ నంబర్ పాట పరిశుద్ధ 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 ప్రభు అనే పాట పాడుకుందాం.
బైబిల్ పఠన మన మధ్యలో ఉన్నటువంటి జావదత్తానందం గారు, మాస్టర్ గారు చదివి వినిపించాల్సిన వాక్య భాగము ఆది కాండము 32వ అధ్యాయము 1 నుంచి 12 వరకు ఉన్నటువంటి పాత నిబంధన గ్రంథాన్ని ఆది కాండము 32వ అధ్యాయము 1 నుంచి 12 వరకు జయవదత్తానందం గారు చదివి వినిపిస్తారు. సాల్మన్ చదివి వినిపించాల్సింది యోహాను సువార్త 14 అధ్యాయము 1 నుంచి 7 వరకు. యోహాను సువార్త 14 అధ్యాయం 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి యోహాను సువార్త 14 అధ్యాయం 1 నుంచి 7. తర్వాత సింహాచలమ్మ గారు ప్రార్థనలు నడిపిస్తారు.
పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 32వ అధ్యాయం 1 నుండి 12 వరకు చదువుతుంది. యాకోబు తన త్రోవను వెళుతుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేవ అని చెప్పి ఆ చోటికి మహాయనము అను పేరు పెట్టెను. యాకోబు ఏదోము దేశమును అనగా శేయీరు దేశమును తన సహోదరుడైన యోసేపునొద్దకు దూతలను తన ముందుకు పంపి, మీరు ప్రభువైన ఏకాసును చూచి ఇంతవరకు నేను లాబానునొద్ద నివసించి ఉంటిని. నాకు పశువులు, గాడిదలు, మందలు, దాస దాసీలు జనులను కలరు. నీ కటాక్షము నా యందు కలుగునట్లుగా నా ప్రభువుకిది తెలియజేయ నంపితినని నీ సేవకుడైన యాకోబు అనినని చెప్పుడని వారికి ఆజ్ఞాపించెను. ఆ దూతలు యాకోబు నద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన యోసేపు నొద్దకు వెళితిమి. అతడు నన్ను 400 మందితో నన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడని చెప్పగా, యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి, ఏశావు నువ్వు ఒక గుంపు మీదకు వచ్చి దాని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవునని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా విభజింకెను. అప్పుడు యాకోబు తన తండ్రి అయిన అబ్రాహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా, నీవు నా సేవకుడికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త